సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ 6వ వార్డులో బీఆర్ఎస్ పార్టీ జెండాను సీనియర్ నాయకులు బొగ్గుల సురేష్ ఆధ్వర్యంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, కేసీఆర్ హయాంలో జరిగిన అభివృద్ధి పనులే పార్టీకి శ్రీరామరక్ష అని, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం హామీలకే పరిమితమైందని, ప్రజలకు ఎలాంటి వాస్తవ ప్రయోజనం చేకూరడం లేదన్నారు. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఘనవిజయం సాధించడం ఖాయమని, మరోసారి గజ్వేల్ గడ్డపై గులాబీ జెండా రెపరెపలాడుతుందన్నారు. 6వ వార్డ్ కౌన్సిలర్గా పోటీ చేయడానికి మీ ముందుకు వస్తున్నానని ప్రజలు ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గజ్వేల్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి 20 వార్డులలో కూడా పార్టీ అధిష్టానం పిలుపు మేరకు ప్రతి వార్డులో కూడా జెండావిష్కరణ కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నాము. అదే పరంపరలో భాగంగా గత 17వ వార్డు, ఇప్పుడున్నటువంటి 6వ వార్డు, 16వ వార్డులో పాత 16వ వార్డు, పాత 17వ వార్డు కలుపుకొని ఇప్పుడు 6వ వార్డుగా ఆవిర్భవించింది. ఈ 6వ వార్డులో రెండు జాగాలు కూడా జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు కార్యకర్తలందరూ కూడా. మరి కార్యకర్తల యొక్క పట్టుతో, వారి యొక్క కేసీఆర్ మీద ఉన్న అభిమానంతో, తెలంగాణ మీద ఉన్నటువంటి మక్కువతో ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. ఈరోజు మనందరూ చూస్తున్నాము, గత ప్రభుత్వం 10 సంవత్సరాల కేసీఆర్ పాలన రామరాజ్య పరిపాలన జరిగింది. మరి రెండు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చేసి విచ్ఛిన్నంగా ఏడవైతే ఆడ భూములు అమ్ముకునే ప్రయత్నాలు తప్ప అభివృద్ధి కుంటుపడిపోయిందని ప్రతి ఒక్క ఊర్లలో ప్రతి ఒక్క మనిషి కూడా చెప్తున్నాడు, ప్రతి ఒక్క గల్లీలో ప్రతి ఒక్క మనిషి కూడా బాధపడుతున్నాడు. సాగునీరే కానీ తాగునీరే కానీ చాలా ఇబ్బంది అవుతుంది. కరెంటు కూడా చాలా వచ్చిపోవడంతో మళ్ళీ మోటార్లు ఖరాబ్ కావడం, మోటార్లు కాలిపోవడము, ఆ కార్యక్రమాలు నడుస్తున్నాయి. అభివృద్ధి మేం చేస్తామని చిలకపలుకులు పలికినటువంటి ముఠామేస్త్రి సీఎం గారు ఈరోజు గజ్వేల్ అంటే సిద్దిపేట జిల్లా అంటే సీతకన్ను చూసుకుంటూ ఎలాంటి నిధులు ఇవ్వకుండా కేవలం మన నర్సారెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి గారు ఏదో 18 కోట్లు నిధులు తెచ్చినా అని గజ్వేలిలో ప్రతి గల్లీలో కూడా కొబ్బరికాయ కొట్టుకుంటూ తిరుగుతున్నాడు. ప్రజలు అర్థం చేసుకుంటారు. ఈరోజు నిజంగా అభివృద్ధి కాంక్షించినటువంటి నాయకుడు అయితే గజ్వేల్ పట్టణానికి అభివృద్ధి లేని చాలా కార్యక్రమాలు ఉన్నాయి, మధ్యలో ఆయన కూడా చాలా కార్యక్రమాలు ఉన్నాయి.
మన అధిష్టానం పిలుపు మేరకు పాత 16, 17 వార్డులు, ప్రస్తుతం ఉన్న 6వ వార్డులో జెండా ఆవిష్కరణ ప్రోగ్రాం చేయడం జరిగింది. దానితో పాటు ఇప్పుడు రానున్న మున్సిపల్ ఎన్నికల్లో మన మున్సిపల్ గద్దె మీద గులాబీ జెండా ఎగరవేస్తామని కార్యకర్తలందరూ కలుస్తూ ప్రతి ఒక్కరూ గులాబీ జెండా వైపే చూస్తున్నారు. కావున మన ఇవి ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్ని దొంగ హామీలు, అసలు పని చేయడమే లేదు. మన మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి గారు కూడా మన గల్లీ గల్లీ వాడవాడ తిరుక్కుంటూ కొబ్బరికాయలు కొడుతూ సీసీ రోడ్ శాంక్షన్ అయింది అని చెప్పేసి దానికి ఒక కనీసం ఒక అధికారి లేకుండా కూడా వచ్చి కొబ్బరికాయలు కొడుతున్నారు. ఎక్కడైనా మనం సీసీ రోడ్ ఇనాగ్రేషన్ అంటే ఖచ్చితంగా అధికారులను తీసుకొచ్చి దానికి ఒక ప్రొసీడింగ్ ఉంటుంది, దానికి ఒక టెండర్ వేస్తారు. అసలు టెండర్ అవ్వలేదు, ప్రొసీడింగ్ లేదు. ఇవన్నీ దొంగ హామీలు పెట్టి ప్రజలందరినీ ప్రలోభితం చేస్తున్నారు. కావున ప్రజలందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే మనము అభివృద్ధి వైపు బాటలో ఉండాలి. కావున ఇప్పుడు మనం ఎగరవేయాల్సిన జెండా బీఆర్ఎస్ జెండా. మనమందరం కేసీఆర్ సార్కి అండగా ఉండి మన గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాల్లో బీఆర్ఎస్ జెండా ఎగరవేద్దామని కోరుతున్నాను. ధన్యవాదాలు. జై తెలంగాణ.